Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు నేను మీకు రుచికరమైన పెసరపప్పు పప్పు చూపిస్తానండి. ఇంట్లో ఏం చేయాలని తోచినప్పుడు మనం ఇలా పెసరపప్పు తీసుకొని పప్పు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది మనం ఎండల కాలంలో చేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా చలువ చేస్తుందండి. ఎందుకంటే ఇంకా ముందు ముందు ఉండేది ఎండల కాలం కదండి. సమ్మర్లో మనకు పిల్లలు ఏదైనా ఇష్టపడి తిన తినాలంటే ఇలా పెసరపప్పు పప్పు చేసుకోవాలండి. ఇలా పప్పు బాగా మనం వాష్ చేసుకునేసి అందులోనే టమోటా ఒకటి వేసేసి కొద్దిగా పసుపు వేసేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ తెచ్చుకోవాలండి. విజిల్ రావాలండి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే బాగా మెత్తగా ఉడుకుతుందండి పప్పు. చూసారు కదండి, నేనైతే ఉడకబెట్టేసుకున్నాను. త్రీ విజిల్స్ వచ్చేసాయి. చూడండి, మెత్తగా పేస్ట్ అయిపోయింది. మీరు అయితే ఎనిపేది గుత్తి ఉంటే దాంట్లో కూడా అనుకోవచ్చండి. నాకు గిరితోనే బాగా మెత్తగా అయిపోయింది. చూడండి, మీరు తెల్లగడ్డలు ఏదైనా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. మేము తెల్లగడ్డలు వాడనని నేను ఏది వేయట్లేదు. ఆనియన్స్ మటుకు వేయకూడదండి. ఆనియన్స్ వేస్తే టేస్ట్ ఏమి మనకు బాగుండదండి. ఇలా ఉట్టి పెసరపప్పు వేసేసి బాగా చూడండి అలా స్మాష్ చేసేసుకోవాలి మనం వేడిపైనే చేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మనం తగ్గట్టు కొద్దిగా వాటర్ కూడా పోసుకోవచ్చండి. మరీ ఇంత గట్టిగా ఉంటే తినరు కదండి కొంతమంది. రాళ్ళు ఉప్పు కొద్దిగా వేసుకోవాలండి దానికి తగ్గట్టుగా. ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే కారపొడి అండి, పచ్చిమిర్చి వేసుకునే కన్నా కారపొడి వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి దీనికి. నేనైతే ఎక్కువ కారపొడి యూస్ చేస్తాను. చూడండి, కారం కూడా మనకి బాగా కలిసిపోతుందండి ఇలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు స్టవ్ సిమ్లో ఆన్ పెట్టుకొని ప్రాసెస్ అంతా చేసుకోవాలి మనము. ఎందుకంటే మనం రాళ్ళు వేసాం కదండి, అదంతా ఉడికి మనం కలసాలంటే స్టవ్ ఆన్ చేసుకొని చేసుకోవాలండి. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటేనే నేను ఇంకా మరిన్ని వంటలు మీకు చూపించగలనండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు సంక్రాంతి ముగ్గులు కూడా మీకోసం పెడుతానండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. చూడండి, ఇలా బాగా వాటర్ కొద్దిగా పోసుకుంటున్నానండి నేను. కొద్దిగా గట్టిగా ఉంటే మరీ తిన్నట్టు ఉండదండి. లైట్గా మీడియం మీడియంలో ఉండాలండి పప్పు అనేది. మరీ ఎక్కువ వాటర్ ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా పలచంగా ఉంటే కొద్దిగా బాగుంటుందండి. చిన్న పిల్లలకు కూడా మనం ఇలా పెసరపప్పు చేసి పెడితే ఇష్టంగా తింటారండి. చిన్న పిల్లలు, ఏడు నెలల పిల్లలు, ఎనిమిది నెలల పిల్లలు, అట్లాంటి పిల్లలు కూడా ఇలా పెడితే అరుగుదలకు చాలా మంచిదండి. ఇంకా రెడీ అయిపోయిందండి పప్పు. దీనికి పోపు వేసుకుందామండి. కడాయి చిన్నది తిరువాత గిరిట ఏదైనా ఉంటుంది కదండి పోపులు పెట్టుకునే, దాంట్లోనే ఆయిల్ వేసుకునేసి ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఇంకేం ఎక్కువ అవసరం లేదు. చాలా సింపుల్ పప్పు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. పైగా ఆవాలు కొద్దిగా వేసుకున్నానండి.
నెక్స్ట్ జీలకర్ర వేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చేశాక ఎంతమందికి బాగా నచ్చిందో కామెంట్లో కామెంట్ పెట్టండి. చూస్తున్నారు కదని వాచ్ మరీ స్కిప్ చేయొద్దండి, వీడియో మటుకు స్కిప్ చేస్తే ఏం చేస్తున్నానో కూడా అర్థం కాదు మీకు. ఎండుమిర్చి అండి ఒకటి గిల్లి వేసుకున్నాను నేను. ఈ చిట్టుపట అన్నాక మనం డైరెక్ట్ పప్పులోకి పోపు వేసుకోవడమే అండి. జనాన్ని బట్టి రెండు గ్లాసులైనా పప్పు వేసుకోవచ్చు. చూసారు కదండి, టేస్టీ టేస్టీ పెసరపప్పు పప్పు రెడీ. దయచేసి ఛానల్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. వేడి వేడి పెసరపప్పు పప్పు ready. Thanks for watching K V L Prasanna vlogs.